కింద దగ్గర కట్టాలి.
కొంచెం కరెక్ట్.
ఉందా? చిల్ల చేస్తే clean.
Hi friends, welcome to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన లాగ్ అయితే శుక్రవారం లాగ్ అండి. ఇంకా నేనైతే ముందుగా ఇల్లు అయితే కడిగేసాను. ఇల్లు కడిగేసిన తర్వాతే బయట అయితే కడుగుతాను. బయట కూడా వాకిలి కడిగేసిన తర్వాత ఎర్రమట్టి అయితే పెడతానండి. గడపకి ఎర్రమట్టి పెట్టేసి పసుపు కుంకాలు అయితే ఇంకా పెడతానన్నమాట. పెట్టిన తర్వాత నీట్ నీట్గా అయితే ముగ్గు వేస్తానండి. ఇంక ఈ ప్లేస్లో నేను ముగ్గు వేసేది ఓన్లీ షార్ట్ వీడియోలో మొత్తం ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ముగ్గు మొత్తం షార్ట్ వీడియోకి అయితే పెడతానండి. ఎందుకంటే ముగ్గు వేసే వీడియోకి మంచి లైక్స్, మంచి యూస్ అయితే వస్తుంది. కానీ నేనైతే అసలు అలా అనుకోలేదు. నాకు నా ఛానలు కుకింగ్స్, లాగ్స్, ఎక్కడికైనా నేను బయట వెళ్ళినప్పుడు టెంపుల్స్కి, ప్లస్ నేను ఏదైనా పెళ్ళిళ్ళకి, చుట్టాల వెళ్ళినప్పుడు వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తానండి. ఇంకా నాది అలా ఉంటుందన్నమాట. మొత్తానికి చెప్పాలంటే లాగ్స్ ఛానల్ అనే చెప్పాలి. నా ఒక లాగ్ భాగంగా ముగ్గు వేసే వీడియో ఒకరోజు ఫస్ట్ టైం నేను ఒక ముగ్గు వేసే వీడియో అయితే పెట్టానండి. నిజం చెప్తున్నాను, మంచి యూస్ వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది. సరే, నెక్స్ట్ టైం నేను లాగ్స్, కుకింగ్స్ కంటిన్యూస్గా పెడతా ఉన్నానండి. కానీ వాటిని మాత్రం ఎవరు చూడలే, అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అదే ముగ్గులు వేస్తే మాత్రం మంచిగా చూస్తున్నారండి. కానీ నాకైతే నా ఛానల్ ముగ్గుల ఛానల్ అయితే కాదు.
ఇంకా నాకు వ్లాగ్స్ అంటేనే ఇష్టము. నేను అసలు ఛానల్ పెట్టింది కూడా నా వ్లాగ్స్, నా లైఫ్ స్టైలు, మా విలేజ్ లైఫ్ స్టైలు, ఇంకా మేము మా సైడు ఎలా ఉంటాము, మా సైడు జీవన ఎలా మేము కొనసాగిస్తాము, ఇవన్నీ నేను చూపించాలనేదే నా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా కేవలం నేను దీనికోసమే అండి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి రన్ చేస్తుంది కూడా. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందంట. అది నా జీవితంలో నిజమైంది. నేను అనుకున్నది ఒకటి, కానీ అది జరుగుతుంది ఇంకొకటి. కానీ నాకు ఒక్కోసారి ఆలోచిస్తే సరేలే జనాలు చెప్పినట్టే వెళ్ళిపోదాము, ఇంక వాళ్ళ ముగ్గులు వీడియోలో ఇష్టపడుతున్నారు కదండి, ఇంక వాటికే ప్రిఫరెన్స్ అయితే ఇద్దాము, ఇంక దానికే రెడీ అయిపోదాం అనిపిస్తుంది. కానీ నాకైతే అస్సలు ముగ్గులు వీడియోలు అయితే ఇష్టమే లేదు, వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు. అందుకే ఫైనల్గా ఒకటి డిసైడ్ అవుదాం అనుకుంటున్నా. ఓన్లీ షార్ట్ వీడియోలు మాట ముగ్గులు అయితే పెడతానండి. అదే లాంగ్ వీడియోలు అయితే కుకింగ్స్, వ్లాగ్స్ ఇవన్నీ పెడుతూ ఉంటాను, చూడండి, ఎంకరేజ్ చేయండి. ఇంక ఇక్కడ పూజ సామాన్లు అయితే కడుగుతున్నాను. ఇల్లు కడిగేసి ముగ్గులు వేసేసి ఎర్రమట్టి అంతా పెట్టేశాను. ఇంకా పూజ సామాన్లు అయితే కడుగుతున్నానండి. బయట తీసుకొచ్చి, మాకు సింక్ అయితే లేదు. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో వాళ్ళకైతే నా గురించి అన్నీ తెలుసు, మేము ఎలాంటి లైఫ్ కొనసాగిస్తున్నాం అనేది తెలుసు. కొత్త వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సింక్ అయితే లేదు లోపల, ఇంకా బయటే సామాన్లైనా పూజ సామాన్లైనా అన్నీ కడిగి ఇంట్లోకి అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఇక్కడ నేను సబీనా ప్లస్ నిమ్మ పండు ఉంటుంది కదండి, ఆ రెండు మిక్సింగ్ చేసి అయితే నేను పూజ సామాన్లు అయితే క్లీన్ చేస్తాను. చాలా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అయితే చూశానండి ఈ పూజ సామాన్లు క్లీన్ చేసేది. ఏంటేంటో చూపిస్తున్నారు. ఇంకా వాటితో అంతా యూస్ చేస్తే మనకి ఇత్తడి అనేది అరిగిపోతుంది, ప్లస్ చిల్లులు పడిపోతాయి. నాకు తెలిసి నేను ఒకసారి ట్రై చేశానండి, అస్సలు బాగా బాగలేదు. అసలు నీట్గా ఒక్క వన్ డే కూడా అసలు నీట్గా ఉండవు ఇత్తడి సామాన్లు మట్టము. ఎటువంటి పౌడర్లు కెమికల్ అయితే యూస్ చేయొద్దండి. ఇది నా ఎక్స్పీరియన్స్కి అయితే చెప్తున్నాను, మీ ఇష్టం, మీరు ఏమైనా యూస్ చేయాలంటే యూస్ చేసుకోండి. నేనైతే మామూలుగా సబీనా పౌడరు, నిమ్మపండు రసం అయితే పిండి నీట్గా క్లీన్ చేస్తానండి. వన్ వీక్ వరకు అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే సామాన్లు, పూజ సామాన్లు కానీ ఇత్తడి సామాన్లు కానీ అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. చూసే అంత ఈజీ కాదండి వీడియో తీయడం అంటే, చాలా కష్టము. నా వీడియోస్ నేనే షూట్ చేసుకోవాలి. మీకు చూడటానికి చాలా ఈజీగా కనబడుతుంది కదండి, కానీ చాలా కష్టము. వీడియోస్ మనమే షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ కూడా మనమే చేసుకోవాలి.
ఇంకా సామాన్లు, దేవుడు పూజ సామాన్లు అన్నీ కడిగేసి అయితే ఇంటి లోపలికైతే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి దేవుడు పటాలు ఉంటాయి కదండి, ఇంకా వాటిని అయితే ఒక క్లాత్తో శుభ్రం చేస్తున్నాను. ఇంకెప్పుడు చేసేలాగే ఇప్పుడు కూడా చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కడిగేసిన తర్వాత గంధం పెట్టి బొట్లు పెట్టేస్తానండి. ఇంక ఇవన్నీ చేయడానికి నాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది. ఇంక ఇప్పుడు ఏమంటే వీడియో షూట్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేయాలంటే ఇంకో హాఫ్ అన్ అవర్ ఎగస్ట్రా అవుతుంది, అంటే వన్ అవర్ అవుతుందన్నమాట.
మెయిన్గా నాకు వీడియోలు తీయడమే కష్టమైపోతుందండి. ఈ స్టాండ్ ఉంటుంది కదా, వాటిని సెట్ చేసుకోవాలి. ఇంక దీనివల్లే నాకు టైం అంతా సరిపోతుంది. ఇంకా ఎడిటింగ్ అంటారా, నా స్టైల్లో నాకు ఒక వన్ అవర్ ఎడిటింగ్, ఒక వన్ అవర్ వాయిస్ ఓవర్ అయితే చెప్పేస్తాను వీడియోస్కి. ఇంకా డైరెక్ట్గా మాట్లాడదామంటే మా చుట్టుపక్కల వాళ్ళందరూ వినేసి విచిత్రంగా నన్నే చూసేలాగా ఉంది. ఇంకందుకనేసి నేను వీడియోస్లో ఆల్మోస్ట్ డైరెక్ట్గా మాట్లాడటం లేదు. డైరెక్ట్గా మాట్లాడాలంటే మా చుట్టుపక్కల వాళ్ళందరూ వింటున్నారండి, వినేసి వచ్చి చూస్తున్నారనమాట. ఇంక దానివల్ల నాకు కొంచెం కంఫర్ట్గా లేదు. ఎవరైనా చూస్తూ ఉంటే వీడియోస్ తీయాలన్నా, ఒకవేళ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా అన్కంఫర్ట్గా ఉందన్నమాట. ఇంక అందుకనేసి నేనేం చేస్తానంటే వీడియోస్ అన్నీ తీసుకొని ఇంట్లోకి వచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తా ఉన్నాను. ఏం చేద్దామండి, పల్లెటూరు కదండి, ఇంకా అన్నీ విచిత్రంగానే ఉంటాయి. మా సైడ్ అయితే పక్కా పల్లెటూరు మాది. ఇంకా అలా గడిచిపోతుందన్నమాట నా టైం అయితే. నా యూట్యూబ్ ఛానల్ ఏ వన్ నుంచి నన్ను ఒక వ్యక్తి అయితే రెగ్యులర్గా నాకు కామెంట్స్ అయితే పెడతారు. షార్ట్ వీడియోలకి కామెంట్ అయితే పెట్టారండి ఈ మధ్యలో రీజన్గా. నేను గమనిస్తూ ఉంటానన్నమాట ఎవరు కామెంట్స్ పెడతారు అనేసి. ఎందుకంటే నాది చాలా చిన్న ఛానల్ అండి, చాలా తక్కువ మంది చూస్తారు కాబట్టి వాళ్ళు పెట్టే కామెంట్స్ అన్నీ నాకు గుర్తుంటాయి. ప్రతి ఏ వన్ నుంచి నా యూట్యూబ్ ఛానల్ ఒక వ్యక్తి అయితే నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతారు, నాకు కామెంట్లు చేస్తారు, నన్ను సపోర్ట్ చేస్తారు. నిజంగా అలాంటి వాళ్ళకి నేను రుణపడి ఉంటానండి. ఆ రుణం తీర్చలేనిదనమాట నేనైతే. నేనే కాదు, అందరూ యూట్యూబర్లు అలాగనే ఫీల్ అవుతారు. ఎట్టసాలికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్కి నా ఛానల్ ఒక టర్న్ ఓవర్కి అయితే వచ్చిందండి. నేను అనుకున్న లక్ష్యానికి ఇంక కొంచెం దగ్గరలోనే ఉంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నాకు ఇంకా వాచ్ అవర్ మొత్తం యాడ్ అయితే మానిటైజేషన్కి దగ్గర అయిపోతానమాట. ఇంకొక యాభై మంది నాకు సబ్స్క్రైబర్లు అయితే రావాలి, ఇంకొంచెం వాచ్ అవర్ అయితే రావాలండి. వచ్చేసిందంటే నేను అనుకున్న నా డ్రీము నెరవేరుతుంది. అది కేవలం మీరు చూసే వాళ్ళ చేతుల్లోనే ఆధారపడి ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే నాకు ఆ వాచ్ అవర్ అనేది వచ్చేస్తుందండి. ప్లీజ్ దయచేసి నాకు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ ఒక్క హెల్ప్ చేయండి. వీడియోని అనేది స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. ఇదే నేను మీ నుంచి కోరుకునేది ఏదన్నా ఉందంటే ఇదే. ఏంటి నువ్వు మాట మా దగ్గర నుంచి కోరుకుంటావు, మీ నీ దగ్గర నుంచి మేమేం కోరుకోకూడదని మీరు అడిగితే మీరు కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏమిటి అనేది మీరు చెప్తే ఖచ్చితంగా అవి మంచివి అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి. నాకు అనిపించాలి, ప్లస్ నాకు వీలు వీలయ్యేటివే చెప్పండి, నేను ఖచ్చితంగా అయితే చేసి చూపిస్తాను వ్లాగ్స్ రూపంలో.
ఇంకా లాగ్స్కు మట్టం తక్కువ యూస్ వస్తుంది, షార్ట్కు మాత్రం చాలా మంచి యూస్ వస్తుంది. ఒకప్పట్లో నేను స్టార్టింగ్ చేసినప్పుడు ఐదు వందల యూస్ వచ్చేది, ఇప్పుడు పదివేల యూస్ వస్తుందంటే నాకంటూ ఓ మంచి రోజు వచ్చిందని అనుకుంటున్నా. అనుకునే లోపే దేవుడు ఎక్కడ దాన్ని దించేస్తాడని ఒక పక్క భయము. నా రాసి అటు మింటిదండి, అనుకునే లోపే అన్నీ చేయి దాటిపోతాయి అన్నమాట. ఏదో ఫాస్ట్గా నేనైతే మాట్లాడేస్తున్నానండి. ఇంకా పటాలకి తుడిచేసి బొట్లు పెట్టాను. ఇంకా నేను కడిగిన సామాన్లకి అన్నిటికీ నీట్గా బొట్లు అయితే పెట్టాను. ప్రతి శుక్రవారం ఖచ్చితంగా నాకు నిద్ర పట్టినా పట్టకపోయినా ఈ పని అయితే మాత్రం చెయ్యాలండి. చేయకపోతే నాకు ఇంకా ఆ రోజంతా నిద్ర రాదనమాట. శుక్రవారం రోజు పూజ చేయకపోతే సేమ్ గడపకు కానీ పూజ చేయాలి. ఇంకా నేను పసుపు ఓన్లీ పసుపే పూసి ఇంకా కుంకుమ బొట్లు అయితే పెడతానండి. ఇంకా మా దాలబందరం మీద ఉన్న పెయింటింగ్ ఎప్పుడో వేసింది, అది అట్లే ఉందన్నమాట. అది ఉన్నా పర్వాలేదని మామూలుగా నేనైతే ఇంకా పసుపు పూసేసి బొట్లు అయితే పెట్టేస్తాను. ఇవి చేయకపోతే నాకు ఆ రోజు నిద్ర రాదంటే రాదు, మీరు ఏమని అనుకోండి, నాకు నిద్రే పట్టదు. ఈ పూజలన్నీ నాకు ఇద్దరు బిడ్డలు తల్లిని అయిన తర్వాతే నాకు ఈ పూజల మీద ఒక ఇంట్రెస్ట్ వచ్చింది, ఒక అవగాహన అనేది వచ్చింది. అంతవరకు అయితే లేదు. చూసారు కదండి, ఇంకా పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా కుకింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా నేను పూజ చేసేగాలికి పది అయిపోయిందండి. ఇంక ఏం టిఫిన్ తింటాము అన్నట్లు ఇంకా అన్నం అయితే వండేసుకుంటున్నాను. అన్నం వండుకొని ఇంకా కూర అయితే చేసుకోవాలి. ప్రజెంట్ కూరగాయలు అయితే ఏమీ లేవు ఇంట్లో, ఇంక అందుకనే ఓన్లీ టమాటాలు ఎర్రగడ్డలు మాత్రమే ఉన్నాయండి. ఇంక వాటితోనే చిన్నగా పులుసు అయితే పెట్టేశాను, చాలా బాగా వచ్చింది పులుసు అయితే. ఇంకా దానికి ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు అనేసి మళ్ళీ నే ఈ భాషను కూడా కొంచెం కొంతమంది ఎక్కిరిచ్చే వాళ్ళు ఉండారు. అచ్చమైన తెలుగులో మేము ఎర్రగడ్డలు అని అంటాము, ఉల్లిపాయలు అంటారు, ఆనియన్స్ అని ఇంగ్లీష్లో అంటారు. ఇంకా మా లాంగ్వేజ్ అండి, ఏం చేద్దాము, ఏది పోయినా లాంగ్వేజ్ అయితే పోదు కదండి. ఇంక ఎర్రగడ్డలు అనేస్తాను. ఇంకా ఎర్రగడ్డలన్నీ కట్ కట్ చేసిన తర్వాత టమోటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటా ఎర్రగడ్డల పులుసు అయితే సింపుల్గా చేసేస్తాను, అన్నిటికీ సెట్ అయిపోతుంది అనమాట. దోశ, ఇడ్లీ, అన్నము, ఇంక ఇలాంటి వాటికి ఏదైనా సెట్ అయిపోతుంది కాబట్టి సింపుల్ రెసిపీ అనమాట. బ్యాచిలర్స్ కూడా చేసుకొని ఎక్కువగా తింటూ ఉంటారు, నాకు తెలిసి అదే చేసుకొని తింటుంటారు. ఇంకా అలాగనే నేను ఇప్పటికే పది అయిపోయింది అనేసి ఇంకా ఆ కూరే చేసేస్తున్నానండి. వీడియో అయితే కుకింగ్ అయితే పర్టికులర్గా చూపించలే, అక్కడక్కడ స్కిప్ చేసే చూపించాను. ఎందుకంటే ఇప్పటికే చాలా టైము లెంత్ అయిపోతుందండి వీడియో, మరీ లెంత్ అయితే చూడటానికి కష్టం అన్నమాట జనాలకి. అదే తక్కువలో ఎక్కువ చూపించాలి, ఇంకా అట్లా అనేసి నేను సింపుల్గా అయితే చూపిస్తున్నానండి. ఇంక ఈడ కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అన్నం కూడా పక్కనైతే రెడీ చేసేసాను. ఇంకా మాది దొడ్డు బియ్యం అండి, ఇంకా అంటే బాగా లావుగా ఉంటుంది. ఇంకా ఆ రైసే మా ఇంట్లో ఎక్కువ ఇష్టపడతారు. టేస్ట్ కూడా దొడ్డు బియ్యమే చాలా బాగుంటుంది. అదే మీరు నైస్ బియ్యం తెచ్చుకున్నారనుకో అంత టేస్ట్ ఉండదు. ప్లస్ కొన్ని కూరలకైతే సెట్ అవ్వదండి. ఇది నేను బాగా చూసి నాకున్న ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఇంకా ఆ రకంగా అయితే కూర అయితే వండేసాను. ఇంకా అన్నం కూడా వండుకున్నాను. చూడండి, మా రైస్ అయితే కొంచెం లావుగానే ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుంది బియ్యం అయితే. ఇంకా నాకు మొక్కలేందే ముద్ద దిగదు అంటారు కదండి, మనం ఆ టైప్ అయితే కాదు. ఊరగాయ లేకపోతే నాకు ఏ అన్నమో దిగదనమాట. ఇంకా ఊరగాయ అయితే కంపల్సరీ నిమ్మకాయ ఊరగాయ అయితే పెట్టుకొచ్చుకొని ఇంకా తింటున్నాను. చూసే అంత ఈజీ కాదండి ఆడవాళ్ళ జీవితం. ఇంక ఇంట్లో పనులు చేసుకుంటూ యూట్యూబ్ రన్ రన్ చేయడం అంటే ఆల్మోస్ట్ యూట్యూబర్స్కి అయితే ఆ విలువ ఆ కష్టం అనేది తెలుసు. ఇంక కొంతమంది చూసే వాళ్ళకైతే అసలు తెలియదు అనమాట. కొంతమంది నేను ఓడిపోవాలి ప్లస్ చెడిపోవాలి అని కోరుకునే వాళ్ళు కూడా ఉండారండి. అలా వాళ్ళు కోరుకునే కొద్దికి నేను పైకి వెళ్తానే తప్పితే నేనైతే ఏమీ చెడిపోను, నేను ఏమీ ఓడిపోనండి. ఎందుకంటే నేనైతే ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, చెయ్యను కూడా నా లైఫ్లో. ఎందుకంటే నాకు లైఫ్ ఒక మంచి జీవితమే ఇచ్చింది, ఒక మంచి గుణపాఠమే చెప్పింది. నా జీవితంలో నేను ఎన్నో కష్టాలు చూశాను ఈ వయసుకే. కాబట్టి నేను ఎవరిని సామాన్యంగా తిట్టను, ఒకరి జోలికైతే నేను వెళ్ళనండి. కానీ నన్ను డౌన్ అయిపోవాలని, నన్ను కిందకి లాగాలని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళే చెడిపోతారండి, నేనైతే ఏమి చెడిపోను, నేనేమో బాగానే ఉంటాను దేవుడి ధర్మాన.
ఇంకా ఫైనల్గా అన్నం అయితే తినేసానండి. తినేసిన తర్వాత ఇంకా నాకు స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంటుంది. ఇంకా కొంతమందికి తెలుసు నేను స్టిచ్చింగ్ చేస్తాను అనేసి. ఇంకా నాకు స్టిచ్చింగ్ వర్క్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ నేను స్టిచ్చింగ్ చేస్తున్నది మా అమ్మాయిదే అండి. నాకు మా అమ్మాయిలకి ఇద్దరికి సేమ్ ఒకే డ్రెస్సు ఉండాలనేది నా కోరిక. ఇంకా వాళ్ళ కోసము ప్లస్ నా కోసము నేనైతే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో షార్ట్ వీడియోలు అయితే పెడతానండి. ఈ డ్రెస్సులు ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తున్న డ్రెస్సులు షార్ట్ వీడియోలు అయితే పెడతాను. ఎలా ఉన్నాయి అనేది చూడండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.